రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల బరిలో కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పదమూడు మంది పోటీలో నిలిచారు. ఎన్నికల అధికారి తుది జాబితా విడుదల చేస్తూ స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన వారికి గుర్తుల కేటాయింపు చేశారు. పదమూడు మందిలో కావలి పట్టణం నుంచి తొమ్మిది మంది, ఒకరు ప్రకాశం జిల్లా, ఇద్దరు అల్లూరు, ఒకరు బోగోలు మండలాల నుంచి పోటీ చేస్తున్నారు. వివిధ రాజకీయ పార్టీల నుంచి ఏడు మంది, స్వతంత్ర అభ్యర్థులుగా ఆరు మంది పోటీలో నిలుస్తున్నారు. అభ్యర్థులను ఒకసారి పరిశీలిస్తే కావలి వైకుంఠపురానికి గుంజి వెంకటేశ్వర్లు బహుజన సమాజ్ పార్టీ నుంచి ఏనుగు గుర్తుతో పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి సైకిల్ గుర్తుపై ముసునూరుకు చెందిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం మందవరంకు చెందిన పొదలకూరి కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ నుంచి హస్తం గుర్తుపై, వైసీపీ నుంచి ఫ్యాన్ గుర్తుపై ముసునూరుకు చెందిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే కావలి పట్టణానికి చెందిన ముప్పసాని నరేంద్ర జై భారత్ నేషనల్ పార్టీ నుంచి బ్యాటరీ టార్చ్ గుర్తుపై, అల్లూరుకు చెందిన Ellu Samson radical party of India నుంచి ఉంగరం గుర్తుపై, కావలిపట్టణం ఇందిరానగర్కు చెందిన Sabbela Vijayabhaskar Reddy pyramid party of India party నుంచి టీవీ గుర్తుపై, కావలిపట్టణం మల్లారెడ్డి గార్డెన్ ప్రాంతానికి చెందిన అనుమలశెట్టి హరిప్రసాదరావు స్వతంత్ర అభ్యర్థి డైమండ్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. కావలి జనతాపేటకు చెందిన గర్రె సురేష్ బాబు స్వతంత్ర అభ్యర్థిగా బకెట్ గుర్తుపై, కావలి గాయత్రీనగర్కు చెందిన దేవరపల్లి కృష్ణారెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా రోడ్డు రోలర్ గుర్తుపై, బోగోలు మండలం చెంచులక్ష్మీపురంకు చెందిన పసుపులేటి సుధాకర్ స్వతంత్ర అభ్యర్థిగా గ్లాస్ గుర్తు, అల్లూరు మండలం ఇసుకపల్లికి చెందిన వాయిల తిరుపతి స్వతంత్ర అభ్యర్థిగా మంచం గుర్తుపై, కావలిపట్టణం జనతాపేటకు చెందిన విడవలపాటి శ్రీనివాసులు స్వతంత్ర అభ్యర్థిగా సీసీ కెమెరా గుర్తుపై పోటీ చేస్తున్నారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.